టాలీవుడ్లో ప్రస్తుతం ఫ్యాన్ బేస్, బిజినెస్ వర్గాల్లోనూ చర్చనీయాంశంగా మారిన ఒక విషయం ఏమంటే అది త్రివిక్రమ్ చేస్తున్న తదుపరి సినిమా ఎవరితో అన్న సందేహమే. గత కొంతకాలంగా త్రివిక్రమ్ అల్లు అర్జున్ కాంబోపై సినిమా స్టార్ట్ అవుతుందన్న వార్తలే హవా నడిచాయి. ఇద్దరు గతంలో జులై అలాగే సన్ ఆఫ్ సత్యమూర్తి, అలవైకుంఠపురంలో లాంటి హిట్లతో డైనమిక్ కాంబినేషన్ గా నిలిచారు కాబట్టి వీరిద్దరి మూవీపై అంచనాలు మామూలుగా లేవు. కానీ సడన్ గా ఆ సినిమా లేదు. ఇప్పుడు బన్నీతో కాకుండా ఎన్టీఆర్ తోనే మొదలవుతోందంటూ రూమర్స్ వస్తుండడంతో మొత్తం హంగామా స్టార్ట్ అయిపోయింది. ఈ వార్తల నేపథ్యంలో హారిక అండ్ హాసిని క్రియేషన్స్ నిర్మాత నాగవంశీ తాజాగా ఇచ్చిన ఇంటర్వ్యూలో ఈ విషయంపై ఒక క్లారిటీ కూడా ఇచ్చేశారు. ఆయన మాటల్లో చెప్పాలంటే త్రివిక్రమ్ తన లైనప్ లో మార్పులు చేయాలనుకున్నారని, ఆ టైం లైన్ ఆధారంగా సినిమాల్ని ప్లాన్ చేయడం జరిగిందని చెప్పారు. మేము ఎవరిని హర్ట్ చేయలేదు, సమయానుకూలంగా ప్రాజెక్ట్ ను మార్పు చేశాం అంతే అని అన్నారు. ఇంకా ఆసక్తికరమైన విషయం ఏంటంటే త్రివిక్రమ్ ఎన్టీఆర్ సినిమా కథ సుబ్రహ్మణ్య స్వామి గురించే అని సంగతిని నాగవంశీ బయటపెట్టడం. అంటే ఈ సినిమా కేవలం ఒక కమర్షియల్ మాస్ ఎంటర్టైనరే కాదు, ఒక డివోషనల్ కాన్సెప్ట్ మీద అలాగే అంతర్గతంగా పవర్ఫుల్ మైథలాజికల్ నరేషన్ ఉండబోతుందని అర్థమయ్యేలా చేసింది. ఇదే విషయాన్ని ఆయన బలంగా రీఫోర్స్ చేస్తూ చెప్పారు. త్రివిక్రమ్ చెప్పిన కొన్ని స్టోరీ బ్లాక్స్ విన్నాను. ఇది పాన్ ఇండియా మాత్రమే కాదు, ఇంటర్నేషనల్ లెవెల్ సినిమాగా తయారవుతోంది. అతను ఈ విజన్ ను తెర మీదకి ఎలా తెస్తాడన్న దానిపైనే ఇప్పుడు ఫోకస్ చేస్తున్నాడని వెల్లడించారు. అయితే అసలైన $1 మిలియన్ క్వశ్చన్ ఏంటంటే బన్నీ కోసం త్రివిక్రమ్ రెడీ చేసిన కథే ఇప్పుడు తారక్కి చేరిందా అని. దీని గురించి ప్రశ్నించగా నాగవంశీ స్పష్టంగా నాకు తెలియదు, త్రివిక్రమ్ గారి చేతిలోనే ఆ స్టోరీ ఉంది. బన్నీతో ఏ కథ చేసేందుకు సిద్ధమయ్యారో అది తారక్కే మారిందా అనే విషయంలో నేను క్లారిటీగా ఏమీ చెప్పలేను అన్నారు. అంటే ఇక్కడే క్లూస్ దొరుకుతున్నాయి. త్రివిక్రమ్ గారి కథల స్టైల్, ప్లానింగ్ చుట్టూ ఎంతో మిస్టరీ ఉంటుంది. ఆయన పర్సనల్ గా స్టోరీల్ని మెయిన్ హీరోలకి ట్రైలర్ మేడ్ గా డెవలప్ చేస్తూ ఉంటారు. మరి ఈసారి కథ మార్చారా, హీరోని మార్చారా, లేదా పూర్తిగా వేరే కాన్సెప్ట్తో వేరే కథ తయారు చేస్తున్నారా అన్నది త్రివిక్రమ్ గారే చెప్పాలి. ఇంతకీ త్రివిక్రమ్ బన్నీ ప్రాజెక్ట్ షెల్వ్ అయిందా లేక వాయిదా వేశారా అన్నది ఇంకా అధికారికంగా రివీల్ కాలేదు. కానీ ఒక విషయం మాత్రం స్పష్టంగా చెప్పొచ్చు, త్రివిక్రమ్ ఎన్టీఆర్ కాంబినేషన్ ఇప్పుడు ఇండస్ట్రీలో హైపెస్ట్ సెక్యూరిలేటెడ్ పాన్ ఇండియా మూవీగా మారిపోయింది. కార్తికేయ కథ, international scale, Trivikram screen magic ఇవన్నీ కలిస్తే టాలీవుడ్లో ఇంకొక మైల్ స్టోన్ పెట్టే మూవీ రావచ్చని సినీ సర్కిల్స్ అంతా కూడా అంచనా వేస్తున్నాయి. ఇక బన్నీ ఫ్యాన్స్ మాత్రం తమ స్టార్తో త్రివిక్రమ్ మరోసారి ఖచ్చితంగా సినిమా చేస్తాడని నమ్మకంతో ఎదురు చూస్తున్నారు.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.